లో బడ్జెట్లో అంటే మీకు ఒక మంచి వెహికల్, మారుతి వెహికల్ అనమాట, ఆల్టో కే టెన్. కేవలం మీకు వన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది బండి.
One fifty.
అవును, కేవలం వన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. డెబ్బై వేలు తిరిగింది, డాక్టర్ డ్రివెన్ వెహికల్ ఇది. టాటా టియాగోలో ఆటోమేటిక్ వేరియంట్ అనమాట, two thousand seventeen model X Z. అని మనకు చాలా మంది టాటా నెక్సాన్ అడుగుతున్నారు అనమాట. డీజిల్ వేరియంట్లో ఒక సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఒక హోండా డీజిల్ బండి తీసుకొచ్చినాం అనమాట. ఇది వచ్చేసి two thousand fourteen model, fifteen registration, S S M T variant అనమాట ఇది. ఫోర్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh twenty.
అవును, మీరు మార్కెట్లో కంపేర్ చేసుకొని కూడా రావచ్చు. మీరు స్పిన్ని కానీ కార్ ట్వంటీ ఫోర్ కానీ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్నాక వచ్చి ఈ వెహికల్ తీసుకెళ్ళండి.
Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను i కార్స్ మాదాపూర్లో ఉన్నాను. చాలా మందికి కార్ అనేది ఒక డ్రీమ్. సో తక్కువ బడ్జెట్లో కార్ తీసుకోవాలంటుంది. అలాంటి వారికి వచ్చి i కార్స్ వాళ్ళు చాలా తక్కువ ధరకే కార్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్టార్టింగ్ మనకు టూ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే లో బడ్జెట్లో కార్ తీసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఆటో ఎంప్లాయ్ దినేష్ ఉన్నారు. సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ భయ్యా, ఎలా ఉన్నారన్న?
హాయ్ హాయ్ అన్న, బాగున్నా, మీరు బాగున్నారా?
సో మనం వీడియో చేయక దాదాపు వన్ ఇయర్ అయింది ఇద్దరం కలిపి వీడియో చేయడం.
అవును అవును.
సో ఇప్పుడు మన దగ్గర ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
మన దగ్గర వన్ పాయింట్ ఫైవ్ నుంచి మేము సెవెన్ ల్యాక్స్ బడ్జెట్ వరకు మీకు చెప్తాను నేను.
వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి.
అవును,
సో టోటల్ ఎన్ని కార్స్ ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర టోటల్గా వన్ ట్వంటీ వెహికల్స్ ఉంటాయి.
వన్ ట్వంటీ వెహికల్స్. ఓకేనా. ఇప్పుడు చాలామంది కార్ తీసుకోవాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. కాకపోతే డౌన్ పేమెంట్ ఎక్కువ అవుతుందనో, ఈఎంఐ ఎక్కువ అవుతుందనో చాలామంది చూస్తుంటారు కదా.
అవును,
సో జీరో డౌన్ పేమెంట్ ఉందా?
జీరో డౌన్ పేమెంట్ ఉంది మన దగ్గర ఉంది. కానీ మనకి ఏంటంటే ప్రొఫైల్ కస్టమర్ బట్టి, ఇప్పుడు ప్రొఫైల్ బాగుందనుకోండి నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు లోన్ వస్తుంది, నైంటీ పర్సెంట్ వస్తుంది మనకు లోన్.
నైంటీ పర్సెంట్.
అది ప్రొఫైల్ బాగాలేదనుకోండి ప్రైవేట్ లోన్ అనమాట, సిక్స్టీ పర్సెంటే వస్తుంది. ప్రొఫైల్ మీద బేస్ అయి ఉంది మనకి,
ఒక వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ కట్టి కార్ తీసుకెళ్ళిపోతా.
తీసుకెళ్ళిపోవచ్చు మంచి ప్రొఫైల్ ఉంటే. లేదు మనకు ప్రొఫైల్ బాగాలేదనుకుంటే one point five two lakhs అట్లా పెట్టి వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకేనా. ఇప్పుడు చాలామంది కారు కొనాలంటే ఆలోచించేది ఏమంటే, సో కార్ రిపేర్ ఉంటుందోనో లేకంటే ఏదైనా కండిషన్లో ఉందో లేదని చాలామంది డౌట్ వస్తుంది కదా.
అవును,
సో మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు మీరు?
మా దగ్గర మీ టెక్నీషియన్ ఉంటాడు. ప్రతి ఒక్కటి మనం టెక్నీషియన్ టెక్నికల్గా చెక్ చేసుకున్నాక మనం వెహికల్ ఇస్తాం. బండి యాక్సిడెంట్ ఉన్నా, ఫ్లడెడ్ ఉన్నా, ఇంజన్ గేర్ బాక్స్ ఓపెన్ ఉన్నా మనం వెహికల్ ఇవ్వం. ఈవెన్ ఏసీ కంప్రెసర్ ప్రాబ్లం ఉన్నా సరే మనం వెహికల్ ఇవ్వం. అది ఉండవు.
సో కార్స్ అయితే రిపేర్ ఉండవు. ఓకే అన్న.
చిన్న చిన్న డెంటింగ్ పెయింటింగ్ అంటే కామన్, అది సిటీ వెహికల్స్ కాబట్టి. అంతకు మించి మాత్రం ఇంకేముండవు.
ఓకే. ఇప్పుడు వెహికల్ మీరు ఆర్సీ ట్రాన్స్ఫర్ మీరే చేస్తారా, వాళ్ళు చేయించుకోవాలా?
ఇప్పుడు మీరు లోన్కి వెళ్తేనేమో ఫైనాన్స్ వాళ్ళు చేస్తారు, లేదు మీరు క్యాష్కి వెళ్తేనేమో మేము చేయిస్తాము, కానీ మీ దగ్గర డబ్బులు తీసుకుంటాం. ఒకప్పుడు మనకి ఆర్టీఏ చార్జ్ కూడా పెరిగాయి. ఇంతకుముందు ఫోర్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు, మేము ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేస్తాం.
ఫైవ్ థౌసండ్ పీస్.
అవును,
ఓకే అన్న. ఇప్పుడు వెహికల్ ప్రైస్ చెప్పాను.
ఓకే
టియాగో లో ప్రైస్లో ఉన్నాయా?
ఉన్నాయన్న. మనకు టాటా టియాగోలో ఆటోమేటిక్ వేరియంట్ అనమాట, two thousand seventeen model X Z అంటే టాప్ ఎండ్ వేరియంట్. మనకు వచ్చేసి ఫైవ్ థర్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh fifty.
అవును,
So guys, Tata Tiago so four lakh ఫిఫ్టీలో వస్తుంది. సో కార్ అయితే చాలా బాగుంది. Seventy model.
seventeen model, complete showroom track, X Z automatic.
So seventy model, అది కూడా ఆటోమేటిక్ కారు. సో నాలుగు లక్షల యాభై వేలు అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, Tata Tiago seventy model automatic ఇది. సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. సో కార్ డ్యామేజ్ ఏమన్నా?
డ్యామేజ్ ఏం లేదన్న, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్.
ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే చెప్పండి, ఎంత ప్రైస్ maximum price?
మనకి ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తాడు.
Four fifty.
అవును,
So guys seventeen model four lakh fifty thousand వస్తుంది. ఇది మిడ్ వేరియంట్ టాప్ ఎండా?
టాప్ ఎండ్ ఇది ఎగ్జెడ్
టాప్ ఎండా? మనకు టాటాలో ఏమైనా డీజిల్ వెహికల్స్ ఉన్నాయా?
ఉన్నాయన్నా. మనకు టాటాలో two thousand seventeen model X Z top end variant మనకి అరవై ఆరు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఈ బండి వచ్చేసి మనం ఫోర్ నైంటీ ఫైవ్ అలా స్లైట్లీ నెగోషియబుల్ చెప్తున్నాము, ఫోర్ థర్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh thirty seventy model.
అవును అవును, అరవై ఆరు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్, మీరు చెక్ చేసుకోవచ్చు.
So guys four lakh thirty థౌసండ్లో వస్తుంది మనకు సెవెంటీ మోడల్ డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి మనకు ట్వంటీ దాకా మైలేజ్ అయితే వస్తుంది.
అవును,
సో కార్ అయితే చాలా బాగుంది.
ఒక్కటే ప్రాబ్లం దీంట్లో, జస్ట్ మీరు తీసుకొని జనరల్ సైజ్ ఒకటే చేయించుకోవాలి, దాన్ని తప్పించి ఏం ప్రాబ్లం లేదు దీంట్లో.
అవునా?
అవును,
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది సెవెంటీ మోడల్. సో కొత్త కార్లో కనిపిస్తుంది, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ కనిపించలేదు. ఒక్కసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. అని ఎంత వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది ఫోర్ థర్టీ ఆ ప్రైస్లో ఇచ్చేస్తారు.
Four lakh thirty.
అవును అన్న, మనకు చాలామంది టాటా నెక్సాన్ అడుగుతున్నారు మన డీజిల్ వేరియంట్లో ఒక సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో మీకోసం తీసుకొచ్చా ఈ బండి నేను. Two thousand seventeen Tata Nexon అరవై ఆరు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Seven fifty.
అవును, two thousand seventeen X Z top end variant, అరవై ఆరు వేలు showroom track, complete showroom track గురించి చెక్ చేసుకోవచ్చు మీరు.
So year model? సో గాయస్ కార్ చూడొచ్చు, కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వేరియంట్ ఏదైనా exact అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
X Z top end variant ఇది మనకి ఏడు యాభై బడ్జెట్లో ఇచ్చేస్తారు.
సెవెన్ ఫిఫ్టీలో వస్తుంది, సెవెంటీ మోడల్.
అవును అవును
సో గాయస్ సెవెంటీ మోడల్ ఇది. అన్న సెవెన్ సీటర్ కార్స్ లో ప్రైస్లు ఏమున్నాయి?
అన్న అన్న సెవెన్ సీటర్ కార్స్ అంటే మనకి ఇనోవా ఉందన్న, two thousand twelve model V variant అనమాట. ఇది వచ్చేసి సెవెన్ సీటరు, ఇది మనకి వన్ ల్యాక్ తిరిగింది, ఓన్లీ వన్ ల్యాక్ తిరిగింది.
వన్ ల్యాక్ తిరిగింది,
Two thousand twelve model V variant one lakh తిరిగిన వెహికల్ ఇది. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రైస్లో ఇచ్చేస్తారు.
సిక్స్ ఫిఫ్టీ.
అవును,
సో గాయస్ థర్టీ మోడల్లో సో ఆరు లక్షల యాభై వేలు వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. టయోటా ఇన్నోవా ఇది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. సో థర్టీ మోడల్ అయినా ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
ట్వెల్వ్ మోడల్ ఇది, వన్ ల్యాక్ తిరిగింది ఓన్లీ.
అవునా? సో రెండు వేల పన్నెండు మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎవరికైతే సెవెన్ సీటర్ కారు కావాలి, లో ప్రైజ్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
అని ఇప్పుడు మనకు చాలామంది మారుతిలో చాలా బండ్లు అడుగుతున్నారు అన్న, వేరే వేరే ఏం ఎక్కువ అడగట్లేదు, మారుతిలోనే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఒకటి Maruti Swift V X I petrol blue కలర్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. టైర్లు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ అనమాట, ప్రతి ఒక్కటి కూడా నీకు చిన్న గీత కూడా లేదు వెహికల్కి. ఇది వచ్చేసి two thousand fourteen model V X I petrol, డెబ్బై రెండు వేలు తిరిగిందన్న, ఫోర్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మనకు ఫోర్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
అవును, మోడల్ వచ్చేసి two thousand fourteen.
సో మోడల్ fourteen model.
అవునన్న,
So guys fourteen model. So మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. పెట్రోల్ డీజిల్?
ఇది పెట్రోల్ ఓన్లీ మీ మీ వ్యూవర్స్ కోసమే ఇది.
అవునా? ఫోర్ ల్యాక్లో వస్తుందా?
అవును అనేది హోండా అమేజ్. చాలామంది షిఫ్ట్ షిఫ్ట్ డిజైర్ కోసం వస్తారు కదా, మన దగ్గర కొంతమంది అవైలబుల్ లేకుంటే వాళ్ళ కోసం అని చెప్పి ఒక హోండా అమేజ్ డీజిల్ బండి తీసుకొచ్చినాం అనమాట. ఇది వచ్చేసి two thousand fourteen model fifteen registration S S M T variant అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి ఎయిటీ నైన్ థౌసండ్ తిరిగింది, ఫోర్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు, ఫోర్ ల్యాక్స్ ట్వంటీకి వచ్చేస్తుంది డీజిల్ వేరియంట్.
సో ఫోర్ ల్యాక్ ట్వంటీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కార్ అయితే చాలా బాగుంది.
అనేది హోండా అమేజ్ పెట్రోల్ అనమాట. మనం ఇంతకుముందు చూసిన డీజిల్, ఇది పెట్రోల్ వేరియంట్. ఇది ఈ టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ మనకి ఎస్ఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఇది డెబ్బై వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఇది పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారన్న. మీకు ఫోర్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh seventy.
అవును.
Seventy model.
అవును.
So guys, seventy model four lakh seventy అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కారు వచ్చారా, కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం,
అదే చెప్తున్నా కదా, మీరు స్పిన్ని కానీ కార్ ట్వంటీ ఫోర్ అని చెక్ చేసుకొని వచ్చాక ఇక వెహికల్ తీసుకెళ్ళండి.
అంతేనా?
అంతే.
సో గైస్, హోండా అమేజ్ ఇది సెవెంటీ మోడల్. సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. సో కార్ డ్యామేజ్ ఏమన్నా?
ఏం లేదన్న, ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌసండ్కి ఇచ్చేస్తారు.
సో ఫోర్ ల్యాక్ సెవెంటీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. నెక్స్ట్ కార్ అన్న?
టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది.
నెక్స్ట్ అన్న?
అన్న, ఇప్పుడు వచ్చేసి మనము హోండా సిటీలో మీకు డీజిల్ వెహికల్ చూపిస్తాను నేను. హోండా సిటీలో వచ్చేసి మనకి డీజిల్ వెహికల్, హోండా సిటీలో హోండా సిటీలో మీకు డీజిల్ వెహికల్ చెప్తున్నాను నేను. ఇది వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. విఎక్స్ విఎక్స్ అంటే మీకు దాంట్లో ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, ఇంకోటి మీకు సన్ రూఫ్ కూడా వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి సెవెన్ ట్వంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
సిక్స్ ఫిఫ్టీ మోడల్ అన్న?
అవును, Two thousand sixteen diesel variant ఇది.
సో గైస్, రెండు వేల పదహారు మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అని అలానే లేటెస్ట్లో కూడా ఇప్పుడు ట్వంటీ వన్లో కూడా మాకు ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ ఆ బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అన్న. Two thousand twenty one model petrol L X I ఇది. మీకు దీన్ని కూడా టైర్స్ అన్ని చాలా బాగున్నాయి, బండి వైట్ కలర్లో ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట బండి. ఇది వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ ఎల్ఎక్స్ఐ ఇది, యాభై తొమ్మిది వేలు తిరిగింది. ఇది మనకి సిక్స్ ఫార్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫైవ్ సెవెంటీ కల్లా ఇచ్చేస్తారన్న.
Five seventy.
అవును అవును, Two thousand twenty one model.
So five lakh seventy thousand sir. Model ఇది? So guys, twenty one model. So five lakh సెవెంటీలో వస్తుంది. సో నెక్స్ట్ కార్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి డీజిల్ బండి చూద్దాం. ఇప్పుడు మనం రెండు పెట్రోల్ చూసాం కదా, ఇప్పుడు ఒక డీజిల్ వెహికల్ చూపిస్తే టూ థౌసండ్ థర్టీన్ది మనకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చి ఇది టూ థౌసండ్ థర్టీన్ మోడల్ షిఫ్ట్ అన్న, షిఫ్ట్ డీజిల్ ఇది, షిఫ్ట్ డీజిల్ వీడిఐ అనమాట.
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు చెప్పండి, ఏ కార్ ఇది?
ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎలో వీల్స్ కూడా చేయించారు కస్టమరు. బండి చాలా అంటే చాలా బాగుంది. Reverse camera, touch screen system అన్ని పెట్టించారు దీంట్లో. ఇది వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ మోడల్, తొంభై వేలు తిరిగింది అన్న డీజిల్ బండి ఇది వీడిఐ. ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, త్రీ సెవెంటీ కల్లా ఇచ్చేస్తారా?
త్రీ సెవెంటీలో వస్తుంది.
అవును, Two thousand thirteen diesel Swift
మోడల్ అది? Ford EcoSport ఏమైనా లో ప్రైస్లో ఉన్నాయా?
ఉన్నాయన్న మనకు four Ford Eco Sport four point eight బడ్జెట్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి two thousand fifteen model, sixteen registration, ambient ఇది. ఇది వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగింది, బ్లాక్ కలర్లో ఉంది. చూడండి ఎట్లా షైనింగ్ వస్తుంది బండి, చాలా బ్లాక్ ఉంది, చాలా నీట్గా ఉంది బండి. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh eighty.
అవును,
So guys, Ford EcoSport ఇది. సో రెండు వేల పదిహేను మోడల్. సో ఎన్ని కిలో
ఎక్స్ట్రా ఫిట్టింగ్ మీకు సిస్టమ్ కూడా పెట్టించుకోను కస్టమరు.
టచ్ స్క్రీన్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందా?
నైంటీ
నైంటీ థౌసండ్ కిలోమీటర్. ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా బాగుంది అన్న కార్ కండిషన్.
సో గైస్, ఎవరికైతే ఫైవ్ లాక్ బడ్జెట్ లోపే ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ ఉన్న కారు కావాలంటే తీసుకోవచ్చు. సో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది.
సార్ ఇది fifteen model sixteen registration vehicle ఇది మనకు ఫోర్ ఎయిటీకి వచ్చేస్తుంది.
Four lakh eighty.
అవును
So guys, four lakh eighty అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. నెక్స్ట్ కారు
అన్న, మనకి చాలామంది బెలినోలో ఆటోమేటిక్ అడుగుతున్నారు అన్న, షిఫ్ట్ కూడా కాదు బెలినోలో అడుగుతున్నారు అనమాట. Two thousand eighteen model, అల్ఫా ఆటోమేటిక్ అంటే top end variant plus automatic ఇది. అరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి చూడండి, మింట్ కండిషన్లో ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు. టైర్లు కూడా బాగున్నాయి, alloy wheels, A B S, air bags అన్నీ వస్తాయి దీంట్లో. సిక్స్ సెవెంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. సిక్స్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
సిక్స్ ల్యాక్ బడ్జెట్లో.
అవును.
ఎవరికైతే మారుతి బెలూన్ కావాలి, ఆటోమేటిక్ కావాలంటే తీసుకోవచ్చు. సో ఎయిటీన్ మోడల్ కార్ అయితే చాలా బాగుంది.
అవును అన్న, I twenty active ఇది. I twenty Active same I twenty లాగానే ఉంటుంది కానీ కొంచెం పెద్దగా ఉంటుంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి two thousand sixteen model, i twenty Active two thousand sixteen model S X top end variant ఇది.
sixteen
ఇది వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. చిన్న స్క్రాచ్ కూడా లేదు, బండి ఒరిజినల్ అంటే ఒరిజినల్లో ఉంది. Two thousand sixteen model five seventy five negotiable చెప్తున్నారు. మాట్లాడితే మనకి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో.
అవును, two thousand sixteen.
Model So guys రెండు వేల పదహారు మోడల్. సో ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
అవును,
సో కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. I twenty active ఇది. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మన మోడల్ ఏదైనా?
సిక్స్టీన్.
సో రెండు వేల పదహారు మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. అలా రిపేర్ ఏముండదు కదా?
ఏం లేదన్న repair.
So so five lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
Eco sport.
Ford EcoSport.
అవును, మనకి two thousand seventeen model titanium అనమాట, డెబ్బై వేలు తిరిగింది, డీజిల్ వేరియంట్ ఇది.
So model
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రైస్ చెప్తున్నారు, మనకి ఫైవ్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
five lakh eighty.
అవును, మన మనకి చాలామంది ఫోర్డ్లో వెహికల్స్ అడుగుతున్నారు అనమాట. ఎప్పుడైతే ఆ వెహికల్ ఎప్పుడైతే షోరూమ్ క్లోజ్ అయిందో అప్పటి నుంచి ఫోర్డ్ వెహికల్స్ కొంచెం డిమాండ్ పెరిగింది. సో అదే విధంగా మనం ఒక ఫిగో వెహికల్ తీసుకొచ్చాను మీకు. Ford Figo titanium top end variant ఇది. లక్ష పన్నెండు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. Two thousand eighteen model five seventy five negotiable చెప్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Five lakh బడ్జెట్లో.
అవును అన్న, మనకి టాటా టియాగో చాలామంది ఏంటంటే లే మోడల్ ఉండాలి, వెహికల్ తక్కువ తిరిగి ఉండాలి, నాకు తక్కువ తిరిగిన వెహికల్ మంచి మోడల్లో ఉండాలని చెప్తున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఒక టాటా టియాగో ఎక్స్ఎం వేరియంట్ ఇది. ఇది వచ్చేసి ఎయిటీన్ మోడల్ నైన్టీన్ రిజిస్ట్రేషన్, కేవలం ఐదు వేల ఐదు వందలు తిరిగింది బండి.
అంతేనా?
అంతే, కేవలం five thousand five hundred complete showroom ట్రాక్లో ఉంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకున్నాకనే వెహికల్ తీసుకోండి. ఇది వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో.
అవును, two thousand eighteen model nineteen registration,
Model so Tata Tiago eighteen model అది. సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు మీరు లోపల ఇంటీరియర్. ఒకసారి మనం రేర్ సీట్లు కొంచెం చూద్దాం. సో గాయస్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అన్న?
five lakhs అండి.
Five lakhs. So guys Tiago X M ఇది మిడ్ వేరియంట్, మనకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
ఎందుకు ఫైవ్ ల్యాక్స్ అంటే ఐదు వేల ఐదు వందలు తిరిగింది కాబట్టి.
అంతేనా?
చాలామంది మనకి స్విఫ్ట్ డిజైర్ అడుగుతారు కదా, స్విఫ్ట్ డిజైర్ లేని పక్షాన మనం మనం ఏమని చేస్తామంటే సియాజ్ చూపిస్తాం అనమాట. సేమ్ సెగ్మెంట్లో ఉంటుంది ఇది, ఇంకోటి మనకి లగ్జరీగా ఉంటుంది అనమాట vehicle. Two thousand sixteen model ఇది, విఎక్స్ఐ ప్లస్, మనకి ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫైవ్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మనకి ఫైవ్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Five lakh twenty.
అవును,
సో గైస్ ఫైవ్ ల్యాక్ ట్వంటీలో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గైస్ చూడొచ్చు మారుతి సియాజ్ ఇది సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్. సో దీని ప్రైస్
ఫైవ్ ఎయిటీ అలా చెప్తున్నారు, ఫైవ్ ట్వంటీ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
సో ఫైవ్ ల్యాక్ ట్వంటీలో వస్తుంది.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
మన మనకి చాలామంది లేటెస్ట్ మోడల్లో ఒక సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో అడుగుతున్నారు అనమాట. వాళ్ళ కోసం ఇది సిట్రాన్ సిట్రాన్ సి త్రీ అనమాట. ఇది ఇది వచ్చేసి twenty two model twenty three registration, ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది బండి అంతే. వైట్ కలర్లో ఉంది, మీరు చూడొచ్చు. సెవెన్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మీకు సిక్స్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Six eighty.
అవును, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది బండి. ఈ two thousand twenty two model twenty three registration ఇది.
So twenty two model
అవును, ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది అంతే బండి ఇది. మీ సెవెన్ అంతే
అంతేనా? సో గైస్ సిట్రోన్ సి త్రీ ఇది. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తానా?
సార్. ఇది మనకి సిక్స్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Six eighty.
అవును,
సో మన కొత్త కార్ ఎంత కాదు?
నైన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఉంటుంది.
నైన్ ఫిఫ్టీ ఉందా కార్ ఇది?
అనేది మనకి Hyundai grand i ten, grand ఐటెన్లో ఇది మనకి మ్యాగ్నా అనమాట. ఇది టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఇది. ఇది వచ్చి చాలా అంటే చాలా బాగుంది బండి. లో బడ్జెట్ ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్కి చాలా సరిపోతుంది అనమాట వెహికల్ ఇది. ఇది వచ్చి టూ థౌజండ్ థర్టీన్ మోడల్, అరవై నాలుగు వేలు తిరిగింది బండి. ఇది మనకి ఫోర్ ట్వంటీ అలా చెప్తున్నారు, త్రీ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
Three fifty.
అవును,
సో గైస్ మూడు లక్షల యాభై వేలు వస్తుంది. ఏ year model?
Two thousand thirteen.
So guys thirty model ఇది. సో మూడు లక్షల యాభై వేలు వస్తుంది. ఎవరికైతే మూడు లక్షల యాభై వేలు సో గ్రాండ్ ఐటెన్ కావాలంటే తీసుకోవచ్చు. కార్ చాలా బాగుంది.
అన్న మనకి చాలామంది హోండాలో జాజ్ అడుగుతున్నారు అనమాట. అయితే మన దగ్గర ఒక వెహికల్ అవైలబుల్లో ఉంది. అది వచ్చేసి two thousand sixteen model S M T అనమాట, రెండు వేల పదహారు మోడలు. ఇది వచ్చేసి యాభై వేలు తిరిగింది మనకి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఫైవ్ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, మనకి ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ model.
అవును, Two thousand sixteen model మనకి ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది.
సో గైస్ రెండు వేల పదహారు మోడల్. సో నాలుగు లక్షల యాభై వేలు అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. హోండా జాజ్ ఇది సిక్స్టీ మోడల్, రెండు వేల పదహారు మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో కార్ రిపేర్ ఏం లేదు కదా?
ఏం లేదండి రిపేర్. అన్న మనకి హోండా మొబిలో అనమాట. చాలామందికి సెవెన్ సీటరు మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో కావాలని చెప్తుంటారు. సో వాళ్ళ కోసమనే complete showroom track vehicle, reading hundred percent original, మీరు చెక్ చేసుకుని వెహికల్ తీసుకెళ్ళండి. Two thousand fourteen model V variant, option variant అనమాట. మీకు air bags, A B S, alloy wheels అన్నీ వస్తాయి దీంట్లో. ఎయిట్ సీటర్ అనమాట ఇది. ఇది వచ్చేసి కంప్లీట్లీ లక్ష తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు వేల పద్నాలుగు మోడలు. కలర్ చూస్తున్నారు కదా, కలర్ చిన్న ఇంత గీత కూడా లేదు, కంప్లీట్ ఒరిజినల్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నాము, ఫోర్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh eighty.
అవును,
సో గైస్ ఫోర్ ల్యాక్ ఎయిటీలో మనకు సెవెన్ సీటర్ కార్ వస్తుంది. సో అది కూడా మనకు ఫోర్టీన్ మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్. సో రెండు వేల పద్నాలుగు మోడల్ మనకు seven seater car four lakh fifty అంటే ఫోర్ ల్యాక్ ఎయిటీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
ఎయిటీ.
I cars మాదాపూర్లో మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ నుంచి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.